Hi friends, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈ సీజన్లో దొరికేటటువంటి పెద్ద చిక్కుడుకాయలతోటి వేపుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ విధంగా విత్తనాలు ఉన్నటువంటి చిక్కుడు గింజల్ని చక్కగా ఒలిచి ఎక్కడా పురుగులు పుచ్చులు లేకుండా చూసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కడిగేసుకోవాలండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి వీటన్నిటిని కూడా తీసేసుకొని అవి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా ప్రతి చిక్కుడుకాయని కూడా మనం విడదీసి ఒలుచుకోవటం వల్ల ఎక్కడైనా కానీ చిన్న చిన్న పురుగులు ఉన్నా కానీ అవి తీసేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకుంటున్నాను. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పు కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. వీటిని మీరు కుక్కర్లో కూడా ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతాయి. అయితే నేను ఇక్కడ గిన్నెలో ఉడికిస్తున్నాను. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఈ విధంగా మనకి కనిపిస్తాయండి. ఇవి ఉడకటానికి మనకి ఎక్కువ సమయం పట్టదండి. కేవలం ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చేతితోటి అనగానే గింజలు చాలా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో నుంచి నీరంతా కూడా వంపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ నీటిని కూడా మీరు సూపుల్లోకి వాటిలోకి వాడుకోవచ్చండి. ఇప్పుడు వీటిని చక్కగా వెడల్పుగా పరుచుకొని చల్లార్చుకోవాలి. ఈ లోపల మనం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత దీంట్లోకి ముందుగా ఆవాలు వేసుకుని చిటపటలాడించుకోవాలి. ఇవి పూర్తిగా చిట్లాయి అని అనుకున్న తర్వాత మాత్రమే మనము జీలకర్రని కొంచెం వేసుకోవాలండి. ఇవన్నీ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున నేను వేస్తున్నాను. సో ఇవి రెండు కూడా చక్కగా వేగిపోయి చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పును వేసుకుంటున్నాను. పప్పులు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటే తాలింపులో మనకి తినడానికి చాలా క్రిస్పీగా ఉంటాయి అక్కడక్కడ. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. దీన్ని కూడా దోరగా వేయించుకుంటూ వీటితో పాటుగా ఒక ఎండుమిర్చిని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు దంచుకున్నటువంటి రెండు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఈ తాలింపులో కనుక వేగినట్లయితే మంచి వాసన అనేది వస్తుంది. ఈ ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా చక్కగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకి ఉల్లిపాయ అంచులంతా కూడా చక్కగా వేగిపోయింది. అలాగే మంచి వాసన కూడా వస్తుంది. ఈ స్టేజ్లో మనము ముందుగా ఆరపెట్టుకున్నటువంటి చిక్కుడుకాయల్ని చక్కగా ఈ విధంగా చేతితోటి పిండేసేసుకొని నీరు కొంచెం కూడా లేకుండా చూసుకొని వేసుకోవాలి. అదేవిధంగా మొత్తం చిక్కుడుకాయల్ని కొంచెం గట్టిగా పిండేసేసుకొని వేసుకోవాలండి. ఈ చిక్కుడుకాయల్ని మీరు మరీ మెత్తగా ఉడికించినట్లయితే మీరు పిండినప్పుడు అవి ముద్దగా తయారైపోతాయి. అలా కాకుండా కొంచెం పలుకు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా పిండినా కానీ మనకి అవి విడివిడిగానే ఉంటాయి.
ఇప్పుడు పోపులో వీటన్నిటిని కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకునేటప్పుడు మీరు ఉడికించినటువంటి చిక్కుడు గింజల్ని ఒక్కసారి టేస్ట్ చూడండి. దాంట్లో ఉప్పు ఎంత ఉందో చూసుకొని ఆ తర్వాత సరిపడినంత వేసుకోండి. మనం ఉడికించినటువంటి నీరుని వంపేసుకున్నాం కాబట్టి మనం వేసుకున్నటువంటి ఉప్పు కొంచెం వెళ్ళిపోతుందండి, కాబట్టి చాలా తక్కువే పడుతుంది దీంట్లో ఉప్పు. ఇలా దీన్ని ఒక పది నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఈ స్టేజీలో మనము దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి కారాన్ని వేసుకోవాలి. ఈ కొబ్బరి కారంలోకి ప్లెయిన్ కారము, అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసేసుకుంటే సరిపోతుందండి. దీని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.